అక్షయ్ అయితే దయాకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. అలా దయాకర్ ఇంటికి అక్షయ్ రాగానే అవని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది అక్షయ్ని చూసి. ఇక అక్షయ్ అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు, నేను నీతో ప్రణతి పెళ్ళికి పిలవడానికి వచ్చాను. నువ్వు ప్రణతి పెళ్ళి దగ్గరుండి అన్నీ చూడాలి, పెళ్ళి ఇంటి పెద్ద కోడలిగా నువ్వు అన్నీ చూసుకోవాలి అని అక్షయ్ అనగానే, ఎందుకు పిలుస్తున్నారు నన్ను? ఆ ఇంటికి వచ్చి మళ్ళీ అవమానించడానికా? ఆ ఇంటికి నేను ఏ విధంగా రావాలి? మీ కోడలుగా, ఆ ఇంటి పెద్ద కోడలుగానా, మీ భార్యగానా, లేదంటే ఒక టీచర్ అమ్మగానా ఎలా రావాలి అనేది అక్షయ్ని అయితే అవని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవని ఆడిన మాటలకి ఒకసారిగా లేచి నిలబడి, అది కాదు అవని, నువ్వు వస్తే కొంచెం బాగుంటుంది ఆ ప్రణతి పెళ్ళికి, అందుకే పిలవడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది. నేను వస్తే ఆ ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో నాకు తెలుసు, కానీ ఎందుకు ఎలా రావాలో చెప్పండి, దాన్ని బట్టి వస్తాను అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. పార్వతి అయితే అవని ఏమన్నది అని అడుగుతూ ఉంటాడు. వస్తానన్నదా రానన్నదా ఏమన్నది అని అనేసరికి పార్వతి అయితే చాలా సీరియస్గా అక్షయ్ని అడిగేసరికి అక్షయ్ అయితే పార్వతి కాసి అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. అవని ఒక కండిషన్ పెట్టింది, ఆ కండిషన్కి ఓకే అయితేనే వస్తానని చెప్పింది అని అంటూ ఉంటాడు. ఏంటి ఆ కండిషన్ అని పార్వతి సీరియస్గా అడిగేసరికి అవని ఆ పెళ్లి వాళ్ళకి పెద్ద అవనినే పెద్ద కోడలని పరిచయం చేస్తేనే వస్తానని చెప్పింది, లేదంటే రానని చెప్పింది అని అక్షయ్ అయితే అవని పెట్టిన కండిషన్ అయితే పార్వతితో చెప్తూ ఉంటాడు. అలా అవని చెప్పిన కండిషన్ వినగానే పార్వతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఆ అమ్మ అమ్మగారిని పెద్ద కోడలుగా మనం ఇంట్లో పరిచయం చేయాలా, వాళ్ళకి పరిచయం చేసి మన పరువు తీసుకోవాలా అని చెప్పేసి అయితే పార్వతి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏమంటావమ్మా అని అక్షయ్ అయితే అడిగేసరికి పార్వతి ఏం సమాధానం చెప్పకుండా అలా సీరియస్గా చూస్తూ ఉండిపోతుంది అక్షయ్ వైపు.